హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే ఒక hair pack and face pack అయితే ఈరోజు వీడియో అండి. చాలా స్మూత్గా ఉంటుంది మన స్కిన్ అయినా అండ్ మన హెయిర్ అయితే చాలా సిల్కీగా ఉంటుంది ఇది అప్లై చేసుకోవడం వల్ల. ఇది అప్లై చేసుకుంటే ఏ బెనిఫిట్స్ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చి ఫస్ట్ అయితే ఫేస్కి అయితే అప్లై చేసుకుందాం. ఫేస్ వచ్చి నార్మల్గా ఫస్ట్ వాటర్తో అయితే క్లీన్ చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత తడి లేకుండా మొత్తం ఫేస్ మొత్తం నీట్గా తుడిచేసుకున్న తర్వాత అప్పుడు ఈ జెల్ని అయితే మనం అప్లై చేసుకోవాలి మన ఫేస్కి. ఇంకా మనం అయితే అప్లై చేసుకుందాము. ఈ జెల్ని ఎలా తయారు చేశానో ఏంటో నెక్స్ట్ అయితే ఉంటుంది. ఫస్ట్ మనం ఫేస్కి అయితే అప్లై చేసుకుందాం. కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు అప్లై చేసుకోండి. అబ్బా చాలా బాగుంది. నిజమేలరా
నేను రాసుకోవాలా? నేను రాస్తా.
రామ్మా ప్లీజ్
నన్ను మాత్రం అస్సలు పిలక mummy.
Please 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 నువ్వే రాసుకో.
ఆన్ చేసుకో.
ఇలా అప్లై చేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంచుకోండి. ఉంచుకోవచ్చు అసలు, ఎందుకంటే మనం ఏమైనా సరే ఏదో అప్లై చేసుకున్నాం అనే ఫీలింగ్ అయితే ఉండదు కాబట్టి. ఇప్పుడు నా హెయిర్కి కూడా అప్లై చేసుకుంటాను.
చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఈ వీడియో చేయాలని, తిరుపతి వెళ్ళక ముందు చేయాలి, అయితే నాకు కుదరలేదు. ఇప్పుడైతే చేస్తున్నాను. ఇంకా వీడియో అయితే చూసాయండి. విద్య కోసమని బంగారం అయితే తీసుకున్నాము, అయితే చూసేద్దాం. వైభవ్ జ్యువెలరీస్లో అయితే తీసుకున్నామండి. చౌరింగులు చాలా బాగున్నాయి, చాలా నైస్గా ఉన్నాయి. తనకి పెడితే చాలా నిండుగా సూపర్గా అనిపించాయి. నచ్చాయా? ఇవి ఎన్ని గ్రామ్స్ ఉంటాయో కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఇంకా నేను పెట్టుకుంటే నాకు కూడా చాలా లుక్ వచ్చాయి అనుకున్నాను, అంటే చిన్నపిల్లలకి ఏమో అనుకున్నాను, కానీ మనకి కూడా బాగా సూట్ అయిపోయేవి, నైస్గా ఉన్నాయి. నచ్చాయా? అయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
కూడా అప్లై చేసుకుందాం. చాలా బ్లాక్గా అవుతుంది, సిల్కీగా అవుతుంది. కర్లింగ్ హెయిర్ ఉన్నదనుకోండి, నాది కొంచెం కర్లింగ్ హెయిరే, కొంచెం కాదు కొంచెం ఎక్కువే కర్లింగ్ హెయిరే. దీనివల్ల కొంచెం స్మూత్గా అయ్యి మనకి కొత్త హెయిర్ కూడా రావడం అయితే జరుగుతుంది.
ఇలా రూట్స్కి అయితే అప్లై చేసుకోండి. ఇది ఫిల్టర్ చేసుకునేటప్పుడు ఏంటంటే కొంచెం వేడిగా ఉండేటప్పుడే ఫిల్టర్ చేసుకోవాలి, లేదనుకోండి కొంచెం మనకి థిక్గా అయిపోతుంది, అప్పుడు ఫిల్టర్ అయితే అవ్వదు. అందుకే ఫస్ట్ మనం కొంచెం వేడిగా ఉండేటప్పుడే మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా గోరువెచ్చగున్నటప్పుడు అప్లై చేసుకోవాలి. ఇలా ప్రతి రూట్కి ఇలా తీసుకొని ప్రతి రూట్కి మనం అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత చేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం కూడా మనం బాగా మర్దన చేయాలి. అప్పుడే మన రూట్స్ బాగా పడుతుంది. నేనైతే అప్లై చేసేసుకున్నానండి. ఇంకా విద్య కూడా పిలిచి ఫస్ట్ అయితే తనకి ఫేస్కి అయితే అప్లై చేశాను. వద్దు వద్దు అని మారం చేసినా సరే కొంచెం లైట్గా అయితే ఫేస్కి అయితే అప్లై చేస్తాను. కొంచెం చిరాకు పడతారు కదా పిల్లలు కదా. అయితే ఇప్పుడైతే హెయిర్కి అయితే అప్లై చేస్తున్నాను. విద్య హెయిర్ చాలా పల్చగా చాలా చిన్నగా ఉండేదండి. ఇప్పుడు హెయిర్ గ్రోత్ చూడండి ఎంత బాగుందో, చాలా ఒత్తిగా దృఢంగా చాలా బ్లాక్గా అయ్యింది. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటించారనుకోండి మనకి వన్ రూపీ కూడా ఖర్చు లేకుండా మన ఇంట్లోనే మంచిగా మనమైతే హ్యాపీగా హెయిర్ గ్రోత్ని అయితే సంపాదించుకోవచ్చు. ఇలాంటివి పాటించండి, చాలా యూస్ఫుల్ అవుతాయి. ఎందుకంటే న్యాచురల్ కాబట్టి, ఏ కెమికల్ ఉండదు కాబట్టి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే యూజ్ చేయొచ్చు. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత చూడండి ఎలా ఉందో ఏంటో రిజల్ట్. విద్య హెయిర్ అయితే చాలా సిల్కీగా ఉంటుందండి ఇది అప్లై చేస్తే. నార్మల్గా అయితే కర్లింగ్ హెయిరే నాలాగే. ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ అయితే అవిసె గింజలు అండి. అవిసె గింజలు అయితే తీసుకోవాలి. మార్కెట్లోకి వెళ్ళి కిరాణా షాపుల్లో అంటే అవిసె గింజలు అంటే ఇస్తారు, లేకపోతే వాన్పాం కొట్లు అంటారు కదా వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి. ఈ అవిసె గింజలు నేను ఒక టూ త్రీ స్పూన్స్ అయితే తీసుకున్నాను.
ఈ అవిసె గింజలు మరిగిన తర్వాత ఒక జల్లలాగా తయారవుతుంది. ఆ జల్లనే మనమైతే మన ఫేస్కి అండ్ మన హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలి. ఎగోంటి త్రీ టేబుల్ స్పూన్లు అయితే తీసుకున్నాను. అందులో ఒక త్రీ అండ్ హాఫ్ అలాగా వాటర్ అయితే వేసుకోండి. నేనైతే త్రీ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా మరిగిన తర్వాత ఇలాగా జల్ల రూపంలో అయితే మారుతుందండి. ఇలా వేడిగా ఉండేటప్పుడే మనం
ఫిల్టర్ చేసేసుకోవాలి, లేకపోతే థిక్గా అయిపోయి ఫిల్టర్ అయితే అవ్వదండి, అది గెంజిలా ఉంటుంది. చూడండి ఎలా ఉందో, బట్టలు పెడతామా అలా గెంజిలా ఉంటుంది.
ఇదైతే మనం ఇంకా
అప్లై చేసుకుందాం. కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడే అప్లై చేసుకోండి. ఈరోజు మన టిఫిన్ వచ్చి ఇడ్లీ అండి. ఇడ్లీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇది ఈరోజు వీడియో. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోస్తో మళ్ళీ ముందుకైతే వస్తాను. కొంచెం ఈరోజు వీడియో చేయకూడదు అనిపించింది, అయినా సరే ఓపిక తెచ్చుకొని ఇంకా వీడియో అయితే చేశాను. కొంచెం నీరసంగా అయితే ఉందండి. బాయ్ బాయ్, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఉన్నాడు.
ఏంటి విద్యు,
ఏంటి కాదు మమ్మీ.
హాయ్ చెప్పు.
హాయ్, బాగుంది
బాగుందా వీడియో?
బాగుంది.
లైక్ చేయమని మరి
చేస్తా.
ఏది చేస్తా? లైక్ సబ్స్క్రైబ్ చేయమంటే చేయమని చెప్పు.
చేయమంట.